హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమీషా. నాలో ఎంతమందికి ట్రావెలింగ్ అండ్ ట్రిప్స్ చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా. కొత్త కొత్త ప్లేస్ని విజిట్ చేసి చక్కగా ఫొటోస్ తీసుకోవడం అన్నా, ఇలా జర్నీ చేయడం అన్నా ఇష్టం ఉన్న వాళ్ళ కోసం ఈ వీడియో చూడండి. ఈ వీడియో ఈ ప్లేస్ ఎక్కడో తెలియాలంటే పూర్తిగా నా వీడియో చూడండి, స్కిప్ చేయవద్దు. Welcome back to my channel Amee wonders. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పూర్తిగా వీడియో చూడండి. ఫ్రెండ్స్, చాలామంది ట్రిప్స్ అంటే సమ్మర్లోను లేదా ఒక వెకేషన్ అంటూ ఏర్పాటు చేసుకుని ఫ్రెండ్స్ తోటి Trips and Travelling జర్నీ చేస్తూ ఉంటారు కదా. చాలామంది అయితే అరకు అని లేదా ఇండియాలో ఉన్న చాలా ప్లేసెస్ని విజిట్ చేయడం అనేది, లేదా అదర్ కంట్రీస్కి వెళ్ళడము, లేదా మన ఆంధ్రాలో ఉన్న కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్తూ ఉంటారు. అయితే ఈ వీకెండ్ వచ్చేటప్పుడు అంటే సాటర్డే సండే వీకెండ్ హాలిడేస్ వచ్చినప్పుడు కొంతమంది మూవీస్కి వెళ్ళడం, బయటకు వెళ్ళడం ఇష్టపడుతూ ఉంటారు. అలా అందులోనే ఒక ప్లేస్ని విజిట్ చేయాలంటే నేను ఒక ప్లేస్ చెప్తున్నాను చూడండి. ఇది రంప వెళ్ళే రూట్లోని, రంప Maredimalli వెళ్ళే రూట్లో Rampachodavaram ఎంతమందికి తెలుసు. దానికి ముందుగానే Seethapalli అని ఒకటి వస్తుంది. Seethapalli ఎంట్రన్స్లో ఒక గుడి ఉంటుంది. గుడి దాటిన తర్వాత ఒక వాగు వస్తుంది, అది చాలా ఫేమస్. ఆ వాగి పక్కనే ఈ పార్క్ అనేది చాలా చక్కగా బిల్డ్ చేశారు. మేము ఒక కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఇంత డెవలప్ అవ్వలేదు. వాగు పక్కకి వెళ్ళి వాగులో కాసేపు ఆటలాడుకుని వచ్చేసేవాళ్ళము. అయితే ఈ పక్కన చాలామంది ఫోటోషూట్కి అయితే ఇది బెస్ట్ ప్లేస్ అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే మేము ముందుగా రోడ్డు చూసుంటే కనుక ఆ రోడ్డులో చాలామంది ఫొటోస్ తీసుకుంటారు. ఇది చూసారా, ఇది ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. గిరిజనులకి యొక్క సంస్కృతి అది చక్కగా ఇక్కడ నిర్మించారు ఇలాగా. అయితే ఫొటోస్కి అయితే చాలా బాగుంటుంది, ఇలా చూడండి. అయితే ఇది ఒక పార్కు కింద కట్టారు, చిన్నపిల్లలకి ఆడుకోవడానికి ఇవన్నీ కూడా ఉన్నాయి, జారిబల్ల ఉయ్యాల. అలాగే ఇక్కడ డస్ట్బిన్స్ అనేవి మనకి వుడ్తో చేసినట్టు ఉన్నాయి కానీ కాదు. అండ్ ఈ ట్రీస్ చూసారా చక్కగా, ఇవన్నీ కూడాని ఒక పెద్ద ట్రీ కింద మనము రచ్చబండ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలాంటివి కూడా చేశారు చక్కగా. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కూడా వచ్చి కాసేపు కూర్చుని అలా సరదాగా మనం ఎంజాయ్ చేయొచ్చు. కాసేపు అలా సేద తీరొచ్చు అంటారు కదా, అలాగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్తో ప్లాన్ చేసుకున్న దీని పక్కనే వాగుంది, చూపిస్తాను చూడండి. పిల్లలు అయితే చకచకమని ఎక్కేస్తున్నారు, మేము ఏంటా అని చూస్తున్నాము. అయితే మేము కాసేపు ఇక్కడ మా ఫ్రెండ్ పెళ్ళి రంపచోడవరంలో ఉందని వచ్చి మేము మధ్యలో ఈ వాగు దగ్గర ఆగి పార్క్ బాగుంది కదా అని తీశాను. ఇదే నేను చెప్పిన రచ్చబండ ప్లేస్ అన్నాను కదా, ఇది బాగుంది కదా, వుడ్తో చేసినట్టు. వుడ్తో అయితే చేయలేదు ఫ్రెండ్స్, సిమెంట్తో చేసి పెయింట్ అలా వేశారు. నా ఫ్రెండ్ పొట్టుగా ఉండడంతో అలా ఎక్కింది చూడండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎక్కడికి వెళ్ళినా కొత్త కొత్త ప్లేస్లు విజిట్ చేసి వాటిని ఎక్స్ప్లోర్ చేయడం నాకు చాలా ఇష్టము. అయితే ఇలా కొంచెం ఎదరకు వచ్చిన తర్వాత ఈ పక్కనే వాగు ఉంది ఫ్రెండ్స్. చాలామంది ఆ వాగులో చక్కగా ఆడుకుంటున్నారు. వాగు అంటే ఎంతమందికి ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా మనకి ఇవే కదా ఉంటాయి, జలపాతాలు ఇవన్నీ ఉంటాయి కదా. Maredimalli అనగా రంప అనగా ఈ Seethapalli కూడా అలాంటిదే. Seethapalli బ్రిడ్జ్ అయితే తీయలేదు నేను, ఇది డస్ట్బిన్ అని పేరు రాసి ఉంది కదా, అది నేను వుడ్తో చేశారనుకున్నాను, కాదు. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ చక్కగా ఇవన్నీ కూడా ఈ మధ్య కట్టినట్టున్నారు. నేను కాలేజ్ డేస్లో 2018 ఆ టైంలో వెళ్ళాను. ఇప్పుడు ఫ్రెండ్స్తో ట్రిప్స్కి వెళ్ళేవాళ్ళం కదా, అలా వెళ్ళేదాన్ని. అదిగో చాలా పెద్ద వాగు అది. చక్కగా చాలామంది ఈ వీకెండ్ బాగా ఎంజాయ్ చేస్తారు, పిల్లలతో సహా అందరూ వస్తారు ఇక్కడికి. పెద్దవాళ్ళు ఫ్రెండ్స్ అందరూ కూడా చక్కగా వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్తారు. కానీ చాలా జాగ్రత్త. చూసారా ఫ్రెండ్స్, మంకీలు లేనిది లేకుండా లేదు. ఇప్పుడు ప్రతిదీ అడవుల నుంచి బయటకు వచ్చేస్తున్నారు అవి పాపం ఆహారం కోసం. వాటి బెదిరి ఏంటంటే మనం ఏమన్నా చేసేస్తామేమోనని. చూడు ఎంత గ్రీనిష్గా ఉందంటే, ఏజెన్సీ ప్రాంతం అనగా తూర్పుగోదావరి జిల్లా ప్రాంతం అనగా పచ్చదనానికి మూలం. ఇదిగో ఫ్రెండ్స్, ఇది డస్ట్బిన్ చూడండి. ఇదంతా సిమెంట్తో చేసి పెయింట్ అలా ఇచ్చారంట. లుక్ అలా మనకి వుడ్తో చేసినట్టు అనిపించింది. చక్కగా మంట కూడా వేసి వెంటనే కాల్చేస్తున్నారు నీట్గా. ఈ మొక్కలు ఇవన్నీ చూసారా, నాకైతే చాలా నచ్చింది ఇంత డెవలప్ అవ్వడం అనేది ప్లేస్. ఇదిగో ఫ్రెండ్స్, పిల్లలు ఆడుకునేవి అన్నాను కదా, ఈ నేను షార్ట్స్ కింద కూడా అప్లోడ్ చేశాను చూడండి. ఇదిగో చక్కగా ఆడుకుంటున్నారు. పాపం ఇక్కడ ఒక పిల్లవాడు ఇది ఎక్కి పడిపోయాడు కింద, తలకు దెబ్బ తగిలేసి బ్లడ్ వచ్చేసింది. దానికి గాలి లేదంట నింపుతున్నారు. ప్లేస్ చూసారా, చెట్టుకైతే చాలా చక్కగా రచ్చబండ టైపు కూర్చుని మాట్లాడుకోవడానికి కట్టారు. సన్లైట్ చూడండి, అక్కడైతే కూడా చైర్స్ ఉన్నాయి కూర్చోవడానికి. కొన్ని కొన్ని రాళ్ళు అలా ఉంచేశారు, గాలి నింపుతున్నారు దీంట్లోని. దీని పేరు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి, నాకు తెలియదు ఇది. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వ్యాన్ మీద కట్టించుకుని అలాగ వస్తున్నారు. నేనైతే నా ఫ్రెండ్స్తో కాసేపు ఇలా ఎంజాయ్ చేసేసాను. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఎంతమందికి గుర్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. అంతే, మనం ఒక్కొక్కసారి పిల్లలం అయిపోవాలి. ఇలాగా నేనైతే ఇంకా ఈ పార్క్ అంతా చూపించేసాను. తర్వాత మీకు ఇప్పుడు నేను వాగు దగ్గర ఇంకొక ప్లేస్ ఉంది వాగుకి వెళ్ళడానికి, ఆ రూట్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది చూడండి ప్లేస్ అంతాని. ఎంతమందికి నచ్చింది వీడియో లైక్ చేయండి. ఈ పార్క్ ఎక్కడ ఉందంటే కరెక్ట్గా అడ్రస్ రంపచోడవరం వెళ్ళే రూట్ మధ్యలో Seethapalli అని వాగు ఉంటుంది. Seethapalli అనేది తెలిసిన వాళ్ళకి ఆ పక్కన వాగు పక్కన ఈ పార్క్ కట్టారు. ఇక్కడ నుంచి చూస్తే బ్రిడ్జ్ కనిపిస్తుంది, అదిగో బ్రిడ్జ్. ఇలా వెళ్ళిపోతుంటే ఇక్కడ చక్కగా మనకి పాకల టైప్ కూడా వేశారు. చూసారా కనిపిస్తున్నాయా? అదంతా కూడా వెదురుతో చేసినవి. ఇక్కడ మనకు కావాలితే క్యాంటీన్ కూడా ఉంది, మనకు కావాల్సింది ఏదన్నా తినొచ్చు. దీనికి టికెట్ ఫ్రెండ్స్ మర్చిపోయిన టికెట్, దీనికి టికెట్ తీసుకున్నారు. ఇక్కడ మేము కూర్చొని కాసేపు ఫొటోస్ తీసుకున్నాము. దీనికి ఎంట్రన్స్ టికెట్ 20 రూపీస్ ఎంతో నాకు మర్చిపోయాను. ఎంట్రన్స్లో టికెట్ తీసుకోవాలి, ఎందుకంటే మరి ఇంత బాగా డెవలప్ చేశారు కదా. ఇవన్నీ చూడండి, సీట్స్ కూడా వుడెన్ లుక్లో ఉన్నాయి, బ్యాంబో లుక్లో. ట్రీస్ కూడా చాలా బాగుంది. నాకు గ్రీన్ ప్లేసెస్ అంటే చాలా ఇష్టము. కళ్ళకి మనకి గ్రీన్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటే మంచిదంట, అండ్ మనసుకి కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది గ్రీను. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో.
ఈ తూర్పుగోదావరి జిల్లాలో అయితే నాకు ఎక్కువగా నాకు గ్రీన్ అంటే కోనసీమ ఒకటి, ఇలాగా ఈ Maredimalli, రంపచోడవరం, అరకు ఇవన్నీ రూట్లు కూడా ఎక్కువ గ్రీన్గా ఉంటాయి కదా. సన్లైట్ చూడండి, చెప్పాను కదా వాగుకు ఇంకో ప్లేస్ స్టార్టింగ్ ఇది. ఇది చక్కగా మెట్లతో కట్టేశారు ఇక్కడికి. అదిగో ఫ్రెండ్స్, మీకు బ్రిడ్జ్ కూడా చూపిస్తాను. బ్రిడ్జ్కి అటువైపు కూడా వెళ్ళొచ్చు, బట్ అటువైపు పార్క్ లేదు, ఇటువైపు పార్క్ ఉంది. ఇలా వెళ్ళడానికి ఫొటోస్ తీసుకోవడానికి ఇలా. అదిగో బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ అటువైపు అయితే నార్మల్గా ఈ యొక్క కాలువలోనే వాగులోనే ఆ రాళ్ళు ఉంటాయి. ఇలా రాళ్ళ మీద కూర్చుని ఫొటోస్ తీసుకోవచ్చు. దూర ప్రాంతం వాళ్ళు Maredimalli అవి దూరం అయిపోతాయి అనుకున్న వాళ్ళు ఇక్కడ కొంతమంది ఆగిపోతూ ఉంటారు. చూడండి రాళ్ళ మధ్యలో ఫొటోస్. మేమైతే అంత దూరం వెళ్ళలేదు, ఎందుకంటే మేము ఒక పెళ్ళికి వెళ్ళి రావడంతో మేము ట్రిప్ కానీ రాలేదు కదా. సో మేము మధ్యలో ఎలా రావడంతో మేము ఆ వాగులోకి ఏమీ వెళ్ళలేదు. రిటర్న్ వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్, అయిపోయింది. నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇంత చెట్లు చూడండి, రోడ్డుకి ఇరువైపులా ఎంత బాగుందో. చాలామంది అయితే ఆ రోడ్డు మధ్యలో ఫొటోస్ షూట్ కంటూ చాలామంది ఇటే వచ్చేస్తూ ఉంటారు. ఇది Seethapalli నుంచి ఇక్కడ ఇంకో రూట్ ఉంది, గంగవరం వెళ్ళే రూటు. ఇది ఒకటేమో గోకవరం రూటు. రాజమండ్రి నుంచి గోకవరం వచ్చి గోకవరం నుంచి Maredimalli రంపచోడవరం వెళ్ళే రూట్లోనే Seethapalli. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అడ్రస్. ఇక్కడ మేము టీ టైం దగ్గర కాసేపు ఆగాము. మళ్ళీ టీ తాగేసిన తర్వాత ఇదిగో ఫ్రెండ్స్ చూడండి ఒకసారి. నేను ఫొటోస్ తీస్తున్న నాకేమో అనుకున్నాను, కాదు ఫ్రెండ్స్ నాకేమో అనుకున్న పోజులు ఇచ్చాను చాలాసేపు. రోడ్డు మధ్యలో ఫొటోస్ తీసుకుందాం అనుకుంటే ఏదో ఒక వెహికల్ వెళ్తూనే ఉండేది. చూడండి సన్లైట్ అదిని. పూర్తిగా ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా thank you. చూడండి నాకేమనుకుని నేను పోజులు ఇచ్చుకుంటూ ఉన్నాను, బట్ తీసుకున్నానులే ఫ్రెండ్స్. Thanks for watching.
Like చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఈ రూట్ చూసారా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. కానీ ముఖ్యంగా స్పీడ్ డ్రైవ్ చేయొద్దు ఎవరుని. అండ్ ఇలా లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినప్పుడు చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి. ఈ రోడ్డు అయితే ఇప్పుడు చక్కగా బాగానే వెళ్ళిపోతున్నాయి. దీనికి ముందు రంప అదే వెళ్ళే రూట్లో అయితే కొన్ని ఘాట్స్ ఉంటాయి, అవి చూసుకుని వెళ్ళాలి. Safe journey and happy journey and enjoyful journey. Thanks for watching. చూడండి వీడియో. నాకైతే ప్లేస్ చాలా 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 నచ్చింది, అందుకే వీడియో తీసి మీకు పోస్ట్ చేస్తున్నాను.